అందరికీ నమస్తే. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తూ ఉన్నాము. ఈరోజు జనవరి 22. ఈరోజు మా పాఠశాలలో తల్లికి వందనం అనే ప్రోగ్రాం కండక్టెడ్ చేశాము. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ ప్రోగ్రాం చాలా మంచి ప్రోగ్రాము. తల్లికి మనం ఎంత చేసినా తక్కువే, మనం చేస్తున్నది చాలా తక్కువ. కానీ అప్పుడప్పుడు తల్లిని ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే పిల్లలకి బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరము కూడా ఈ తల్లికి వందనం ప్రోగ్రాము మా పాఠశాలలో అయితే జరుపుకుంటున్నాము. ఈరోజు కూడా అదే ప్రోగ్రాము మా పాఠశాలలో జరపడం అనేది జరిగింది. పిల్లల పేరెంట్స్ అంతా కూడా వచ్చారు, అందరి తల్లులు వచ్చారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లల ముందు కుర్చీలో కూర్చున్నారు. ఈ విధంగా పిల్లలైతే వాళ్ళకి పాదాలు కడిగి పసుపు కుంకుమ పెట్టి నమస్కారం చేసుకొని అక్షింతలు అయితే తీసుకున్నారు. అదే అండి ఈరోజు వీడియోలో. ఇంకా అందరికంటే ముందుగా నాకు 8th class Mahesh వాళ్ళ చెల్లెలు వర్షిని వాళ్ళైతే వాళ్ళ నాన్న చెప్పాడంట, మేడంకి ఫస్ట్ చేసి మళ్ళీ మీ అమ్మకి చేయండి అని. అదేవిధంగా వాళ్ళు నేను వద్దన్నా కూడా వినలేదన్నమాట. ఫస్ట్ నాకైతే చేశారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది ఈ విధంగా పిల్లలతో చేయించుకోవడం. పిల్లలైతే ఫస్ట్ నాకు చేశారు. దాని తర్వాత వాళ్ళంతా పిల్లలకి వాళ్ళు తల్లిదండ్రులంతా కూడా ఒకరిని ఒకరు ఈ విధంగా చేసుకుంటూ వాళ్ళ దగ్గర అక్షింతలు వేయించుకొని చాలా ఈరోజు ఆఫ్టర్నూన్ అంతా కూడా చాలా హ్యాపీగా ఈ విధంగా తల్లికి వందనం ప్రోగ్రామ్ అయితే ఎంజాయ్ చేశాము. తల్లులందరూ కూడా వచ్చారు, వాళ్ళ పిల్లల దగ్గర కూర్చొని ఈ విధంగా పూజలు అయితే చేయించుకున్నారనమాట. మన నిత్య జీవితంలో తల్లి అనేది చాలా పెద్ద పాత్ర. తల్లి లేకపోతే మనము లేము. అలాంటి తల్లికి మనము ఎంత చేసినా కూడా తక్కువే. దాన్ని గుర్తు చేసుకుంటూ ఈ విధంగా పిల్లలు వాళ్ళకి చేయడం అనేది చాలా మంచి ప్రోగ్రాము. అందరూ కూడా కండక్ట్ చేయాలి. ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు తల్లికి ఇంటి దగ్గర ఈ విధంగా పాదాభివందనములు చేసి చెయ్యండి, చాలా మంచిది. తల్లి లేనిదే మనం లేము. తల్లి అనేది చాలా గొప్పది. తను ఎంతైనా తన కడుపులో దాచుకొని మనల్ని అయితే పెంచుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలన్నింటినీ భరించుకుంటూ మనల్ని అయితే కంటికి రెప్పలాగా తను చాక్కుంటుంది. కాబట్టి తల్లికి మనం ఎంత చేసినా కూడా తక్కువే. తల్లిని చెప్పడం గంటలు గంటలుగా మనం చెప్పచ్చు. ఎంత చెప్పినా కూడా తక్కువే అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా వారి వాళ్ళ తల్లులకి ఈ విధంగా చేయాలని నేను మరొక్కసారి అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. తల్లులకు చెయ్యండి. ఇంకా పెద్దవాళ్ళు అయితే తల్లులకు చీరలు తీసియ్యండి. వాళ్ళు ఎక్కడైనా తీసుకొని పోవాలి అని కోరికలు ఉంటే అడిగి మరీ వాళ్ళ కోరికలను తీర్చండి. ఉన్నప్పుడు చేసుకుంటేనే మంచిది. తల్లి లేనప్పుడు మనం ఏమి చేయాలనుకున్నా కూడా చేయలేము. డబ్బు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ తల్లి ఉన్నప్పుడు మాత్రమే తల్లి మనసు నొప్పించకుండా తల్లికి సేవ చేయాలనేది నా యొక్క భావన. అదే అండి ఈ విషయం. ఈ విధంగా ఈరోజు పిల్లలందరూ కూడా చాలా బాగా మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వాళ్ళ వాళ్ళ తల్లులను తీసుకొని వచ్చి ఈ విధంగా చేశారు. చాలా చాలా ఈరోజు హ్యాపీగా అనిపించింది నాకు, వాళ్ళకు కూడా అనిపించింది హ్యాపీగా. ఈ విధంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా హ్యాపీ అనిపించింది. వాళ్ళ అభిప్రాయం కూడా తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా హ్యాపీగా అనిపించింది. పేరెంట్స్ అందరికీ కూడా నేను వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని, వాళ్ళ కుటుంబాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని, మంచి ఆరోగ్యంతో జీవించాలని, వాళ్ళు పాలు పొంగినట్లు వాళ్ళ సంసారాలన్నీ కూడా పొంగాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే పేరెంట్స్ అంతా బాగుంటే మనం కూడా బాగుంటాము కదండి. తల్లి బాగుంటే పిల్లలందరూ బాగుంటారు. ఇంటికి రథసారథి ఎవరు అంటే తల్లి. ఆ తల్లి అనేది హెల్తీగా ఉంటే ఇల్లు ఇల్లాలు కూడా హెల్తీగా ఉంటారు. అదే అండి ఈరోజు మీకు నేను చెప్పబోయే.